సార్ మేము రాత్రి నా పేరు అశ్విని సార్ నేను ఎల్లారెడ్డిపేట నుంచి మాట్లాడుతున్నా మా పీటీ సారంపల్లి గురుకులం సార్ మాది ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం మేము ఇక్కడ ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం జోష్నా పీటీ అమెది గవర్నమెంట్ జాబ్ కూడా కాదు ఆమె కన్నా ముందు నలుగురు వచ్చిర్రు వాళ్ళ మీద కంప్లైంట్స్ రాసుకుంటా రాసుకుంటే వాళ్ళకి పంపించేసింది ఆమె ఉంది ఉన్నా కూడా మేమేమి అనలేదు ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇచ్చినాం యాక్షన్ తీసుకోలేదు వీపీకి ఇచ్చినాం యాక్షన్ తీసుకోలేదు జూనియర్ వీపీకి ఇచ్చినాం యాక్షన్ తీసుకోలేదు అసలు ఎవరిని చెప్పినా అసలు పట్టించుకుంటా లేరు మా పేరెంట్స్ మమ్మల్ని ప్రేమతో వదిలేసి వెళ్తారు సార్ కానీ మేము ఇక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం ఒక స్టూడెంట్ ని ప్రేట్ టైంలో పీరియడ్స్ ఉన్నప్పుడు ఒక ఆడపిల్లని బట్టలు లేకుండా బాత్రూమ్ కొడుతుంది సార్ ఇది టీచర్కి ఉన్న క్వాలిటీ అయినా కొట్టుకుంటే వీడియో రికార్డ్ చేస్తారు సార్ ఈ పర్సనల్ డైరీస్ అన్ని అవుతుంది ఇది ఒక టీచర్ కి ఉన్న క్వాలిటీ అయినా మేడం సస్పెండ్ కావాలి ఇక్కడికి వచ్చి మాట్లాడాలి ఆ లెటర్ మాకు చూపించాలి అప్పటి మేము ఇక్కడ నుంచి కదలేదు సార్ ఎందుకు మమ్మల్ని ఎందుకు కొట్టిందంటే సార్ గ్రేట్ టైం అయింది మాకున్నది వన్ అవర్ టైం టేబుల్ వన్ అవర్ టైం టేబుల్ టోటల్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ మేము రెడీ అవుతున్నాం సిక్స్ హండ్రెడ్ ఫైవ్ ఎయిటీ మా స్ట్రెంత్ సార్ ఫైవ్ ఎయిటీ స్ట్రెంత్ అక్కడ వాటర్ బెనిఫిట్స్ లేవు ఒక్కటి ఒక్కటే క్లాస్ ఇన్ని స్ట్రగుల్స్ ఉన్నా కూడా మేము వన్ అవర్ లో ఇన్ టైం కి కింద ప్రేర్ ఇష్యూస్ వ జ్యోతి అనే అమ్మాయికి జ్యోతి మనిషి అనే అమ్మాయికి ఫీవర్ ఇంకా ప్లస్ పీరియడ్స్ వాళ్ళు ఫ్రే టైమ్ లో వాళ్ళు ఫ్రే టైమ్ లో మేడకి చెప్పి పర్మిషన్ అడిగే వెళ్లారు వాళ్ళు స్నానం చేయడానికి అయినా కూడా బాత్రూమ్ డోర్ పలగొట్టి వాళ్ళని బట్టలు లేకుండా చూసి చిక్కు తను కొట్టింది సార్ ఒక ఆడపిల్ల తను కూడా తన కూడా కూతురు కావచ్చు అసలు ఎట్లా బిహేవ్ చేస్తుంది అంటే మనుషులు సార్ ప్రతి ఒక్క మేడం చెప్పిన అసలు ఎవరు యాక్షన్ తీసుకుంటారా ఇప్పుడు వచ్చిన మేడం కొత్త స్టాఫ్ వాళ్ళకి ఏం తెలియదు మేడం సస్పెండ్ కావాలి అసలు ఉండద్దు మేడం జరిగే వస్తే ఇక్కడ నుంచి కాదు రోజులు పట్టాలి సార్

ಗಾಂಡಿ ಗಾಂಡಿ ರೋಡ್ ರೋಡ್ ಕಡ್ಕೋಣಿ ಗಾಂಡಿ ಯಾನ್ ಯಾನ್ આપ અહીંયા નહી કહેતા 100 લોકો તો બોલશે જ જરા બેટા કે કેમ ઓફિસ છે કે કેમ No, no. మాట్లాడు yeah. <t– tr seine Christmas> یہ نراں آج میں مولین سر ماں کو ٹائٹ پہلے پرسوں سے اجا